చిన్ని అందరూ చాలా సంతోషంగా షాపింగ్ చేస్తూ ఉంటే ఇంకా తనకైతే సరళ అయితే ఉషా నాకు వీటిలలో ఏ చీర బాగుంటుందో చెప్పు అని చెప్పంటే ఇంకా చీరలు కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. సత్యం అయితే అక్కడున్న చీరనైతే చూసి ఇది నా చెల్లెలకైతే చాలా బాగుంటుందని చెప్పని ఆ కలర్ తీసుకుంటాడు. అప్పుడు ఇంకా ఆ చీరని పదే పదే తనకు చూస్తూ అలాగే కావేరిని చూస్తూ ఉంటే ఇంకా అక్కడున్న సేల్స్ గర్ల్ అయితే ఆ చీర తీసుకున్న వాళ్ళకి కుంకుమ బర్ని కూడా ఫ్రీ అండి అని చెప్పనడంతో ఇంకా ఆ కుంకుమ బర్ని ఆ చీర తీసుకొని కావేరికి అయితే ఇస్తూ ఉంటాడు. ఇదంతా సరళ చూసి ఈ దిక్కుమాలిన సంత ఎక్కడికొచ్చినా ఇది ఇది తప్పేటట్లేదు నాకు, అప్పుడు కావేరి విషయంలో ఉండింది, ఇప్పుడేమంటే ఈ ఉషా విషయంలో ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది తన మనసులో. కానీ కావేరి అయితే మాత్రం ఇంకా సత్యం అలా చీర కుంకుమ ఇస్తున్నప్పటికీ పుట్టింటి చీర ఏది ఇచ్చినా ఇంత సంతోషం వస్తుందా అంటే ఇంతేనేమో అని చెప్పని చాలా సంతోషంగా ఆ చీరని తీసుకొని చూస్తూ ఉంటుంది. ఇంకా నాగవల్లి అయితే మాత్రం వచ్చిన తన ఫ్రెండ్తో అయితే నేను ఇప్పుడు కావేరికి ఆ చిన్నికి ఎలాంటి జలక్కిస్తానో చూస్తూ ఉండని చెప్పనని అంటుంది. ఇంకా వాళ్ళని అలాగే చూస్తూ అలాగే రాజు చిన్ని విషయంలో జరిగిన గొడవలు, అలాగే తను అప్పుడు రాజు అయితే తనకి వార్నింగ్ ఇచ్చుంటాడు, నువ్వు పెద్ద చిన్న పిల్లలను కూడా కూడా చూడవా, నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తావా అని చెప్పని అంటే అన్న మాటలు, అలాగే చిన్ని విషయంలో మరొకసారి తను డాష్ ఇచ్చినప్పుడు తను సా తన చేత సారు చెప్పించుకున్నది. కావేరి ఏమంటే చిన్నిని కొట్టబోతే అప్పుడు కావేరికి కావేరి అయితే తన చెయ్యి వించేసి చెప్పిన అవన్నీ గుర్తు తెచ్చుకొని వీళ్ళ మీద ఎంత పగ లేకుండా చేసుకోవాలనుకున్నా వీళ్ళని చూసిన ప్రతిసారి నాకు అవే గుర్తొస్తుంటున్నాయి, కైనా వీళ్ళని వదిలిపెట్టను, ఇప్పుడు తన మీద దొంగతనం మోపి వాళ్ళ పరువు తీస్తాను అని చెప్పనని అక్కడికైతే వెళ్ళి ఇంకా వాళ్ళైతే మాత్రం ఇంకా చీర పెట్టి అన్నీ చూసుకుంటూ ఉంటే సరిగ్గా చిన్ని బ్యాగ్లో అయితే ఆ దెత్తి చైన్ అయితే వేసేస్తుంది. వేసేసి ఏం తెలియనట్టుగా అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్తో అయితే ఇప్పుడు తను చిన్ని దొంగ అని చెప్పని తెలిసిపోతుంది, అప్పుడు చూడాలి ఆ కావేరి మొహాన్ని, నేను నన్ను ఎంత ఇబ్బంది పెట్టింది తను, నా ఈ నాగవల్లితో పెట్టుకుంటే ఇంక జీవితాంతం గుర్తుండేలా చేస్తానని చెప్పని తన ఫ్రెండ్తో చెప్పి అలాగే చైన్ ఎత్తి వేసి చాలా నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా తనైతే సేల్స్ బాయ్ అయితే ఇక్కడ ఒక చైన్ ఉండాలి మేడం, అదేది అంటే అద్దో నేను చెప్తున్నాను కదా ఆ పాప ఇందాక తీసుకెళ్ళింది అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంకా ఆ పాపను చూసి మేడం నేను ఆ చైన్ వెళ్ళి తీసుకొస్తూ తీసుకొస్తాను, మీరు ఇవన్నీ చూస్తుండి చూస్తుండండి అని చెప్పానంటే అప్పుడు ఇంకా నాగవల్లి అయితే చూసావా నేను నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది, ఇప్పుడు చూసావా ఆ కావేరికి ఆ చిన్నికి ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చానో.